నమస్తే, మీరు చూస్తున్నారు News on Face. Amul cheese తింటే ప్రాణాలకు ముప్పేనా? నాణ్యత లోపాలపై వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే చిన్న పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎంతో మంది ఈ అమూల్ చీజ్ని చాలా ఎంతో ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే ఇప్పుడు ఈ అమూల్ చీజ్ ప్రోడక్ట్ వచ్చేసి నాణ్యత లోపాలతో కూడిన అమూల్ ఉత్పత్తులు వినియోగదారుల ప్రాణాలతో చెలగాటం ఆడుతుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. P&T కాలనీకి చెందిన ఆనంద్ అనే వ్యక్తికి ఎదురైన అనుభవమే దీనికి ఒక ఉదాహరణ. ఆనంద్ తన పిల్లల కోసం దగ్గరలో ఉన్న రాధాకృష్ణ కిరాణా స్టోర్కి అయితే వెళ్ళారు. అయితే అక్కడ అమూల్ బటర్ కొనుగోలు చేసి ఇంటికి వెళ్ళారనమాట. దాని తర్వాత ఇంటికి వెళ్ళి ప్యాకెట్ తెరిచి చూడంగానే లోపల ఉన్న చీజ్ పూర్తిగా పాడైపోయింది. కానీ గమనించాల్సిన విషయం ఏంటంటే ప్యాకెట్ పై ఉన్న గడువు 1 మార్చి 2026 వరకు చెల్లుబాటు అవుతుందని స్పష్టంగా ముద్రించి ఉంది. గడువు ఇంకా ఉండంగానే ఇలా పాడైపోవడం వినియోగదారులను తీవ్ర ఆందోళనకు గురి చేస్తుంది. అయితే ఈ విషయాన్ని ఆనంద్ వెంటనే కిరాణా దుకాణదారుడి దృష్టికైతే తీసుకెళ్లాడు. దీనిపై స్పందించిన దుకాణ యాజమాని ఇది పూర్తిగా అమూల్ కంపెనీ యొక్క నిర్లక్ష్యమని పేర్కొన్నారు. ఇలాంటి ఘటనలు జరగడం ఇది మొదటిసారి కాదని, ఇంతకు ముందు కూడా ఇలాంటి ఘటనలు జరిగాయని ఆయన అయితే చెప్పారు. కానీ అమూల్ యాజమాన్యం నుండి సరైన రిటర్న్ లేదా పరిహారం ఉండటం లేదని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. అంటే ఈ అమూల్ చీజ్ ప్రోడక్ట్ కి డిమాండ్ ఎక్కువ ఉండడంతో నష్టాన్ని తామే భరించాల్సి వస్తుందని కిరాణాదారుడు ఆందోళన వ్యక్తం చేశారు.
చెప్పండి అన్న.
ఆహా! డ్యామేజ్.
ఈ అమూల్ చీజ్ బటర్ మీ దగ్గర ఒక 5 రోజుల క్రితం తీసుకొని వెళ్తే అది మొత్తం ఫంగస్ ఫామ్ అయి ఉంది.
హ్మ్.
దీనికి కారణం ఏందంటారు? ఫాల్ట్ మీదా లేకపోతే కంపెనీదా?
కంపెనీ కూలింగ్ ప్రాబ్లమ్ ఉంటదది.
ఆ!
కూలింగ్ ప్రాబ్లమ్ ఉండి వాడికి ఒకవేళ రిప్లేస్‌మెంట్ చేసినా కూడా రిటర్న్ రాదు పైసలవి.
ఆ!
ఓకే. దాని మీద ఏం చేయనీకి రాదు మనం. కస్టమర్‌కి పైసలు రిటర్న్ ఇయ్యాలి. వదిలిపెట్టాలి అంతే ఇగ. ప్రాఫిట్‌నో లాస్ అనుకోవాలి అంతే.
ఇట్లా రెగ్యులర్‌గా వస్తుంటాయా?
ఏమో ఫస్ట్ టైమ్ వచ్చింది. ఇంతవరకు అయితే ఎప్పుడు రాలేదు.
అంతా రాలే. ఇంకా వేరే బటర్ చీజ్ గాని ఇదే విధంగా సప్లై అమూల్ మీద ఏ విధంగా అయితే కంప్లైంట్ అయితే మీ దగ్గర ఉంది.
ఏ లే ఏం లే. ఏం లేదు. ఫస్ట్ ఇదే. ఇది కూడా ఎట్లెళ్ళిందో కూడా నేను కూడా చూడలే ఇంతవరకు. మీరు తెచ్చి చూపించేదానికే నాకు తెలియదు.
ఈ సూపర్ మార్కెట్ ఏం పేరు ఇది? షాప్ పేరు?
రాధాకృష్ణ స్టోర్, P&T colony.
ఎక్కడ ఇది?
ఇది ఇలా ఉండగా నాణ్యతను పర్యవేక్షించాల్సిన క్వాలిటీ కంట్రోల్ విభాగం, ఆహార భద్రతను చూసే ఫుడ్ కంట్రోల్ శాఖలు కళ్ళు మూసుకున్నాయనే ఆరోపణలు వినిపిస్తున్నారు. పెద్ద సంస్థలకు ఉన్న ప్రభావంతో అధికార యంత్రాంగం స్పందించడం లేదన్న విమర్శలు ప్రజల్లో పరిగెడుతున్నాయి. చిన్నపాటి సంస్థలపై కఠినంగా వ్యవహరించే అధికారులు ఇలాంటి పెద్ద పెద్ద బ్రాండ్ల విషయంలో నిర్లక్ష్యం వహిస్తున్నారనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి.
చీజ్ వంటి పదార్థాలు ముఖ్యంగా చిన్నపిల్లలు ఎక్కువగా తీసుకునే ఆహారం కావడంతో ఇలాంటి నాణ్యత లోపాలు తీవ్రమైన ఆరోగ్య సమస్యలకు దారితీసే అవకాశం ఉందని వినియోగదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఇప్పటికైనా సంబంధిత ప్రభుత్వ శాఖలు స్పందించి అమూల్ సంస్థపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రజలు, కిరాణా వ్యాపారులు డిమాండ్ చేస్తున్నారు. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు మళ్లీ రాకుండా కఠిన నిబంధనలు అమలు చేయాలని కోరుతున్నారు. ఇలాంటి మరెన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేసాం, వెంటనే ఫాలో అవ్వండి. Thank you so much.